హలో అండి, గుడ్ ఈవినింగ్. ఇది మఫిన్ రెసిపీ అనమాట. సింపుల్గా కప్ cake అండి. దీనికోసం నేను ఏం చేశానంటే, ఒకసారి లైవ్ వీడియో మీరు కనెక్ట్ అయ్యి చూడండి. దీనికి చిన్న కప్పు, అంటే ఒక చాలా చిన్న సైజ్ కప్పుడు మైదా తీసుకున్నాను. ఒక 1 స్పూన్ దాంట్లో షుగర్ వేశాను. పావు చెంచా బేకింగ్ పౌడర్ అండి, పావు చెంచాలో సగం బేకింగ్ సోడా, పాలు వచ్చి పావు కప్పు పాలు. నేను యూహెచ్డి మిల్క్ తీసుకున్నాను, కొంచెం టైం తగ్గుతుంది అంటే ఆల్రెడీ అది బాయిల్డ్ మిల్క్ కదా, అలా వేయచ్చు అనమాట. ఒక స్పూను నేను కర్డ్ వేయడం మర్చిపోయాను, మీరు కర్డ్ వేయండి. తర్వాత ఇందులో రెగ్యులర్ కుకింగ్ ఆయిలే నేను ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి బీట్ చేసుకొని, కొన్ని డేట్స్ అంటాం కదా, ఆ డేట్స్ ఏదైతే ఉంటాయో అవి నేను ఖర్జూరవి, దాంట్లో స్వీట్ సరిపోతుందన్నమాట. ఒక 2 ఖర్జూర గింజలు తీసి వేసాను. చాలా సాఫ్ట్గా సూతింగ్గా ఉంది తినేటప్పుడు. మీరు డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోండి. ఒక్కటేనండి, బాగా బీట్ చేసి చిన్న కప్పు మీకు కనిపిస్తుంది వీడియోలో, అంత కప్పులో నేను డ్రాప్ చేశాను. కొంచెం ఆయిల్ అప్లై చేసి అతుక్కోకుండా. ఆ తర్వాత టెంపరేచర్ వచ్చి 130 డిగ్రీస్ టెంపరేచర్లో పెట్టాను. ఒక 15 మినిట్స్ కరెక్ట్గా టైమర్ పెట్టుకున్నానండి. అయితే చాలా చాలా బాగా వచ్చింది మఫిన్ అయితే. ఫుల్ డ్రై అయిపోయి స్పాంజ్ cake చాలా ఫెంటాస్టిక్గా వచ్చింది. నేను ఎసెన్స్ అలా ఏమీ వేయలేదు. ఇక్కడ ఒక యూస్ఫుల్ టిప్ ఏంటంటే, మనకి పెద్ద పెద్ద మైక్రో ఓవెన్స్ ఏవైతే నా దగ్గర ఉన్నాయో 32 యాంపియర్స్ కంపల్సరీ. అంటే మాట్లాడితే మనం బయట పెట్టడం, తీయటం, మళ్ళీ ఇలా కొంచెం ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళు ఇలా మినీ ఓవెన్ కూడా అన్ని కంపెనీస్లో కాదు, అది మనం చెక్ చేసుకోవాలి cake కుక్ చేయగలుగుతుందా. మినీ ఓవెన్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది నాకు. ఇట్లా చిన్న చిన్నవి ఎప్పుడైనా మనం తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకున్నప్పుడు, ఇన్స్టెంట్గా మనకి ఏదైనా బేకరీ ఐటమ్స్ తినాలనిపించినప్పుడు బిస్కెట్స్ కానీ, వాళ్ళు చిన్న ప్లేట్ కూడా ఇచ్చారు దీంట్లో, చిన్న బిస్కెట్స్ కానీ, శాండ్విచ్ కానీ, కర్రీ పఫ్ కానీ, అలా నాకైతే మఫిన్ అయితే చాలా బాగా నచ్చింది. జనరల్గా మనకి రేషియోస్ కనుక అర్థం కాకపోతే వెజ్ కేక్స్ కదా, లోపలంతా వెట్గా ఉంటుంది. సో ఎక్కువ ఎక్కువ రేషియోస్లో అన్నీ వేసేయకుండా మిల్క్ పౌడర్ ఒకటి యాడ్ చేశానండి. టేస్ట్ ఎలివేటర్ మిల్క్ పౌడర్ కూడా ఒక 1.5 స్పూన్ మిల్క్ పౌడర్ కూడా వేశాను. అండ్ ఎలాగో నేను ఇంకొకసారి ట్రై చేస్తాను, అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను లైవ్లో. ఓకేనా? Try this.